కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగాలు చేస్తున్న భార్యాభర్తల బదిలీలను తక్షణమే చేపట్టాలని Telangana central spouse forum demand చేసింది. BRS సర్కార్ తెచ్చిన మూడు వందల పదిహేడు జీవో వల్ల ఉద్యోగులు స్థానికత కోల్పోయారని హైదరాబాద్ బషీరాబాగ్ ప్రెస్ క్లబ్లో వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రివర్గ సబ్ కమిటీ తెచ్చిన జీవో రెండు వందల నలభై మూడుతో రాష్ట్ర ఉద్యోగులకు స్పౌస్ బదిలీలు చేపట్టారన్నారు. కానీ భార్యాభర్తలలో ఒకరు రాష్ట్ర, మరొకరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారిని పరిగణలోకి తీసుకోలేదన్నారు. తమ పిల్లలకు దూరమై తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
టూ ఫార్టీ త్రీ జీవోలో కేంద్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగ స్పౌసులకు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించిన విధంగానే కల్పించాలని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని వాళ్ళు కన్సిడర్ చేశారు సార్, స్పౌజ్ని కన్సిడర్ చేశారు. అయితే ఇప్పుడు ఏంటంటే మేము కేంద్ర ప్రభుత్వం, మా స్పౌజెస్ అందులో భార్య కానీ భర్త కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సర్వీస్లో ఉన్నారు. మరి అందులో ఒకరు రాష్ట్ర సర్వీసే చేస్తున్నారు. అయితే ఇందులో ఈ స్టేట్ స్పౌజ్ మాత్రమే కన్సిడర్ చేశారు. ఇప్పుడు మా యొక్క విన్నపం ప్రభుత్వానికి ఏమిటంటే, అంటే ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంలో మేము పనిచేస్తున్నామో మమ్మల్ని మా సొంత జిల్లాలకు పంపించండి.
మేము ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మాకు కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ విధంగా బదిలీ చేపట్టారో మాకు కూడా అట్లా చేసి న్యాయం చేస్తారని పూర్తి నమ్మకంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకు వేడుకుంటున్నాం సార్.